Tyre okay. టైర్లు పెద్ద కాసేం లేవు టైర్లు. రస్టింగ్ అయితే రాలేదు బండి ఎక్కడ. డోర్లు ఒరిజినల్ ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు ఇది కూడా రెండు వేల పదహారు సారీ. ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్, ఎక్కడ రస్టింగ్ ఏం లేదు. Two thousand fourteen two thousand fourteen R X L. Dickey door original sir. Dickey glass కూడా ఒరిజినలే, ఎక్కడ రస్టింగ్ కూడా లేదు ఎక్కడ. డిక్కీ లోపల కూడా ఏం డ్యామేజ్ లేదు. దీనికి వెనకాల బంపర్ ఉంటే ఇప్పేసారు సార్. ఇక్కడ హోల్ పడ్డది చూడు రెండు సైడ్లు. అంటే కంపెనీ నుంచి హోల్ ఉంటుంది, కానీ వాళ్ళు ఇగో ఇక్కడ మీకు ఇది లేసింది చూసి ఐరన్, ఇది తీసేటప్పుడు గట్టిగా హార్డ్గా వర్క్ చేసినట్టున్నారు, ఇది చినిగినట్టు అయింది. రివర్స్ కెమెరా ఉంది. Stepney tyre okay. టైర్లు సిల్ టైర్లు అయితే లేవు బండికి. ఒక్కొక్క టైర్ ఒక్కొక్క లెక్క ఉంది. ఇది ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. ఈ డోర్ కూడా ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ ఏం రాలేదు. రెండు వేల పద్నాలుగు గ్లాసే ఉంది. ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్. ఇది దాకా ఎక్కడ రస్టింగ్ ఏం లేదు. ఇక్కడ లైట్గా రస్టింగ్ ఉంది. బండికి నార్మల్ ఏసీ వస్తుంది, ఎయిర్ బ్యాగులు ఏం లేవు. అరవై ఒక్క వెయ్యి మూడు వందల యాభై ఆరు కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్ ఉంది, నార్మల్ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకే. టైర్లు మాత్రం అన్నీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్కి మించి లేవు సార్, స్టెప్నీతో సహా. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది.
ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. Right side apron okay, left side apron కూడా ఓకే ఉంది. ఎక్కడ రస్టింగ్ ఏం రాలే. బానెట్ ఒరిజినల్. ఇంజన్ ఓపెన్ కాలేదు. షోరూమ్ నుంచి వచ్చిన ఇంజన్ ఎట్లుంది అట్లనే ఉంది. ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్నీ షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. రైట్ సైడ్ చేసి కానీ లెఫ్ట్ సైడ్ చేసి కానీ ఒరిజినల్ ఉంది. బానట్ కూడా ఒరిజినల్. ఇది రస్టింగ్ కాదు, ఇక్కడ స్టిక్కర్ ఎగిరిపోయింది. ఈ మన ఈ బీడింగ్ ఇది ఉంది చూసారా, ఇది దీని మీద ఆంతది మనం బానట్ వేసినప్పుడు ఇది తలిగి ఇక్కడ కలర్ పోయింది అంతే. ఇట్లా ఉంటుంది. ఇట్లా ఉండి కలర్ పోయినప్పుడు మీకు అక్కడ సిల్మ్ వచ్చినట్టు కనబడుతుంది, అంతకుమించి వేరే ఏం లేదు. అజో ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ సిక్స్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు వీడియోస్తుంది ఇది రెనాల్ట్ డస్టర్ ఆర్ఎక్స్ఎల్ బండ్లే రెండు four power windows, power steering వస్తుంది. ఏసీ రన్నింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, రీడింగ్ అరవై రెండు వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. స్టెప్నీతో సహా టైర్లన్నీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలేదు. కానీ బండి లోపల పక్క ఎక్కడ పెయింట్ కాలే, బయట పక్క టచ్అప్లు అయినాయి. కానీ పీసులు ఏవి రీప్లేస్ కాలే. బంపర్లు కామన్ ఢిల్లీలో రీప్లేస్ అవుడు. చిన్న చిన్న టచ్అప్లు అవుతున్నాయి. ఏ పీసు మారలే. బానట్ కానీ డిక్కీ కానీ డోర్లు కానీ మొత్తం ఒరిజినలే. రెండు వేల పద్నాలుగు గ్లాసులే ఉన్నాయి. ఓన్లీ ఫ్రంట్ గ్లాస్ ఒకటే రీప్లేస్ అయింది. రెండు వేల పద్నాలుగు ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు ఆరో నెల registration. Renault Duster R X L eight five B S six ఇది. డీజిల్ ఇంజన్, అరవై ఒకటి షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. రీడింగ్ టాంపరింగ్ కాదు. ఫస్ట్ ఓనర్ బండి. కస్టమర్ ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు విత్ ఎన్ఓసి చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పద్నాలుగు ఆరో నెల తయారైంది. రెండు వేల పద్నాలుగు ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఎయిటీ ఫైవ్ పిఎస్ ఇది. కస్టమర్ ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తారు. ఢిల్లీ రిజిస్ట్రేషన్, హర్యానా కానీ యూపీ నెంబర్ కాదు. ఎన్ఓసి దొరుకుతుంది, ఇన్వాయిస్ కూడా దొరుకుతుంది. కేవలం అరవై ఒక్క వెయ్యి చిల్లర తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. కానీ బండి చుట్టూ డోర్లు కానీ డిక్కీ కానీ బానట్ కానీ టచ్అప్ అయింది. మీకు కలర్ అయినట్టు కూడా ఏర్పడది. బయట పక్కకు అయింది, లోపల పక్క కాలేదు. మీరు దగ్గరికి వెళ్ళి చూసినా కూడా ఏర్పాటు చేయరు. పెయింట్ ఎక్కడ అయిందన్న ఇంత మంచిగా ఉందంటారు. అట్లా చేస్తారు ఇక్కడ పని. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. కస్టమర్ ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండ్రు. రెండు వేల పద్నాలుగు ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు ఆరో నెల రిజిస్ట్రేషన్. ఈ బండి ఢిల్లీలో రెండు వేల ఇరవై నాలుగు ఆరో నెల వరకు జీవితకాలం ఉంటుంది. అంటే మనం బండి కొనుక్కుంటే ఆరో నెల లోపే దీన్ని ఎన్ఓసి తీసుకోవాలి. తీసుకొని మనం అక్కడ మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనకు నాకు తెలిసి ఈ బండికి డెబ్బై ఎనభై వేలు ట్యాక్స్ వస్తుంది. కస్టమర్ ధర నా మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెనాల్ట్ డస్టర్ డీజిల్ బండి, లీటర్కు పదిహేను పదహారు మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ది, అరవై ఒక్క వెయ్యి తిరిగింది, రీడింగ్ ఒరిజినల్, ఇంజన్ ఎక్కడ రిప్లేస్ లేదు. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా మారలే. ఢిల్లీ రిజిస్ట్రేషన్, ఢిల్లీ ప్రైస్ మూడు లక్షల డెబ్బై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉంది, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.